కేరళ ప్రభుత్వం ఎంతటి డేంజరస్ విధానాల్ని అనుసరిస్తోంది, అమలు చేస్తోందో చూడండి. ఇటీవల ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. కె వాసుకి అనే ఐఏఎస్ ఆఫీసర్ను రాష్ట్రానికి విదేశాంగ శాఖ కార్యదర్శిగా నియమించింది. రాష్ట్రానికి విదేశాంగ శాఖ కార్యదర్శి ఏంటి? దీనిపై కేరళ బీజేపీ భగ్గుమంది. విదేశాంగ శాఖ కార్యదర్శిని నియమించడం ద్వారా కేరళ సీఎం పినరయి విజయన్ రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడ్డారు అని చెప్పి రాష్ట్ర బీజేపీ చీఫ్ కె సురేంద్రన్ విమర్శించారు. కేరళను ప్రత్యేక దేశంగా మార్చేందుకు సీఎం విజయన్ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. విదేశాంగ వ్యవహారాల్లో ఇలాంటి నిర్ణయాలు తీసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండదన్నారు. రాజ్యాంగబద్ధం కాని ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం చాలా ప్రమాదకరమని సురేంద్రన్ పేర్కొన్నారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఆయన ఒక పోస్ట్ కూడా చేశారు. సో ఇలాంటి పోకడల్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అండ్ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పాజిటివ్ వేలో చూస్తాము, చూడాలి అనేలాగా మాట్లాడకూడదు. అది నిజంగా దేశద్రోహం కిందకే వస్తుంది.